నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో 70కి పైగా కీలక అంశాలపై చర్చ జరిగింది. రాష్ట్ర అభివృద్ధి దిశగా ప్రధాన నిర్ణయాలు తీసుకున్నారు. అమరావతిని క్వాంటమ్ కంప్యూటింగ్ హాల్గా అభివృద్ధి చేయాలని ప్రత్యేక భూములు కేటాయింపులకు ఆమోదం లభించింది. అదనంగా జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ముఖ్యమంత్రి సమీక్షించి ప్రజా సౌకర్యాలు మెరుగుపరిచే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో పెట్టుబడుల వృద్ధి, IT విస్తీర్ణ, రైతు సంక్షేమం, మహిళా సాధికారత వంటి అంశాలపై కూడా చర్చ జరిగింది. ఈ కేబినెట్ నిర్ణయాలు రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధికి మార్గదర్శకంగా నిలుస్తాయని ప్రభుత్వం ప్రకటించింది.